పెడుతున్నాం. దీనికంటే ముందు ఇది కూడా ఒక నిరసన కార్యక్రమమే. రోజువారీగా నిరసన చేసుకుంటూ చేసుకుంటూ ఈ ఉద్యమాన్ని నిర్మించుకుంటూ పోతున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు మనం ఏ మూమెంట్ చేసినా రెండు రోజులు మాట్లాడుతున్నారు, మూడు రోజులు పేపర్లు పడుతున్నాయి, నాలుగు రోజులు యూట్యూబ్లో ఖతం. కాబట్టి ఇట్లా ఈసారి ఇట్లా కాకూడదు.
ప్లకార్డ్స్ కొంచెం పైకి పెట్టండి.
ఒక కన్స్ట్రక్టివ్గా మూమెంట్ చేసుకుంటూ పోవాలి. ప్రతి జిల్లాలో తిరగాలి, ప్రతి అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ కానీ అన్నీ తిరగాలి, అన్ని స్టడియాలు తిరిగి ఒక కన్స్ట్రక్టివ్ మూమెంట్ అనేది చేయాలి. చేసుకుంటూ గవర్నమెంట్ మీద నోటిఫికేషన్ వచ్చే వరకు పోరాటం ఆపొద్దని చెప్పేసి మేము ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నాం. మేము మీరు ఒక్కరోజు మాతో పాటు బయటకు వచ్చినా మీకు అది ఎంత కష్టమవుతుందో మీకు బాగా మీకు అర్థమవుతుంది. సో మీ అందరినీ మేము చెప్పేది ఏంటంటే డిసెంబర్ ఐదో తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అన్ని స్టడీ హాల్స్ బంద్ అవుతుంది. మీరందరూ ఆ రోజు రావాలి. మీరు వచ్చి మీ గొంతును వినిపించండి. ఎందుకంటే ఒక రెండు వేల మందితోనో మూడు వేల మందితోనో అక్కడ వచ్చి చూపిస్తే అది అర్థం కాదు. ఒక పదివేల మందో ఇరవై వేల మంది వచ్చి నిలబడి డిసెంబర్ ఐదో తారీఖున ఎందుకు పెట్టుకున్నామంటే డిసెంబర్ తొమ్మిదిన డిసెంబర్ ఐదో తారీఖున మనం చేసే ఒక పోరాటం, ఆ రోజు చూపించే ఒక మన యొక్క స్ట్రెంత్ డిసెంబర్ తొమ్మిదో తారీఖున గవర్నమెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి అనే ఒక ఆలోచన కానీ ఒత్తిడి కానీ చాలా బలంగా క్రియేట్ అవుతుంది. ఆ రోజు డిసెంబర్ ఐదో తారీఖున లెఫ్ట్ సంఘాలని, రైట్ సంఘాలని, కుల సంఘాలను, విద్యార్థి సంఘాలను, పొలిటికల్ అన్ని ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళని ఇలా అందరినీ పిలిచి గవర్నమెంట్ మీద చాలా భారీ ఎత్తున ఒక ఒత్తిడి క్రియేట్ చేయాలనేది మన యొక్క ఒక ఆలోచన. మరి ఆ ఆలోచనతో డిసెంబర్ తొమ్మిదిన ప్రభుత్వం దిగి వస్తుందా, నోటిఫికేషన్ విడుదల చేస్తుందా చేయదా అనేది అర్థమవుతుంది. ఒకవేళ అప్పుడు కూడా చేయకపోతే ఈ గల్లీ నుంచి మొదలైన ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకుపోతాం. మనకు నోటిఫికేషన్ వచ్చే వరకు మాత్రం పోరాటం ఆపేది లేదు. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి కూడా మనం సాధించుకోవాలి. ఒకవేళ డిసెంబర్ ఐదు లోపల ఏదైనా మనం అనౌన్స్మెంట్ ఇచ్చిననుకో సంతోషం, అయినా సరిపోదు అనుకోండి. ఒక నోటిఫికేషన్ వచ్చినా మనం ఏం నమ్మలేము. కానీ సో ఎప్పుడైనా మనం ఉద్యమం చేయకముందు ఎప్పుడైనా ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందా? ఎప్పుడైనా గవర్నమెంట్ వాళ్ళంతటా వాళ్ళు ముందుకు వచ్చి ఉద్యమం చేసినప్పుడు మాత్రం మీరు చదువుకోండి, నోటిఫికేషన్లు వస్తాయి, మీ పోరాటాలు చేయకండి, టైం వేస్ట్ చేసుకోండి అంటారు. మరి మనం మనం ఏం చేయకముందు ఇప్పుడు చెప్పొచ్చుగా. మనం చెప్పినప్పుడే దాన్ని డైవర్ట్ చేయడం తప్ప దసరా అన్నారు, దీపావళి అన్నారు, జూన్ టూ అన్నారు, సెప్టెంబర్ పదిహేడు అన్నారు, సంక్రాంతి అన్నారు, ఎక్కడ పోయినాయి? పోనీ ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ ఇరవై మూడు నెలల్లో ఒక పొలిటికల్ పార్టీ అనుకుంటే ఒక రాష్ట్రంలో బంద్ ఇస్తే బంద్ కాదా? కానీ ఎవరు చేసేటోళ్ళు లేరు. కాబట్టి ఒకటి రియా రియాలిటీ మనం రావాల్సింది ఏంటంటే మనకు నోటిఫికేషన్ రావాలంటే మనమే పోరాటం చేయాలి. ఇది మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోండి. నోటిఫికేషన్ లేకుండా మీరు ఎన్ని రోజులు చదివినా దండగా. వందలో తొంభై తొమ్మిది శాతం నోటిఫికేషన్ వచ్చే అవకాశాలే లేవు. అలాంటప్పుడు నువ్వు ఉద్యమం చేయకపోతే ఇంక నోటిఫికేషన్ ఎట్లా వస్తాయి మనకు? నేను చెప్పిన వాస్తవాలా కదా చెప్పండి, నిజమా కదా?
ఒక్కసారైనా గవర్నమెంట్ వాలంటీర్గా ముందుకు వచ్చి బాబు ఈ నెలలో ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా? పోనీ పేపర్ ప్రకటన ఇచ్చిందా?
Can I ask?
Yeah, will talk later. So కాబట్టి మేము ప్రతి స్టడీ హాల్ ఆల్రెడీ ఇరవై స్టడీ హాల్ తిరిగినాం. ఇప్పుడు మేము ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం. దాంట్లో మరి మీరు మమ్మల్ని ఎందుకు నమ్మాలి? మీరు మమ్మల్ని ఎందుకు నమ్మాలి? పోనీ మేము చేసే పోరాటం మిమ్మల్ని ఎందుకు కదిలిస్తుంది? మీరు చూస్తేనే కదులుతుంది. కాబట్టి మీరు చూడాలి, ఆ గ్రూప్లో యాడ్ అవ్వండి. మేము ఎట్లా పోరాటం చేస్తున్నామో పది మందికి మీరు వాట్సాప్ స్టేటస్ ద్వారా అందరికీ మీ స్టడీ హాల్ స్టడీ హాల్ గ్రూప్లో కావచ్చు, మీ స్టడీ గ్రూప్స్లో కావచ్చు, వాట్సాప్ స్టేటస్ కావచ్చు. తెలంగాణలో ఒక రెండు వందల రెండు వందల నుంచి ఐదు వందల మంది ఒకటేసారి వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే ఎంతమంది రీచ్ అవుతుంది అది ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఆ ఆ కార్యక్రమం కూడా మేము ఒక నాలుగైదు రోజుల తర్వాత వాట్సాప్ ఉద్యమం అనేది కూడా ఒకటేసారి అందరు స్టేటస్ పెట్టుకోవాలి ఆ రోజు అని చెప్పేసి కూడా ఒక పాటల రూపంలో ఏదైనా దీని పోస్టర్ మీద ఏదైనా క్రియేట్ చేసి అది కూడా చేస్తాం. ట్విట్టర్ మూవ్మెంట్ చేస్తాం. ఇప్పుడు అమరవీరుల స్తూపం దగ్గర ఒక యాభై వంద మందితో పోయి ఆ రోజు ఒక రక ఒక రకమైన నిరసన కార్యక్రమం తెలుపుతాం. ఇట్లా రోజు ఉద్యమాన్ని చేసుకుంటూ నోటిఫికేషన్ సాధించే వరకు ఈ ఉద్యమాన్ని ఆపకూడదు అని చెప్పేసి మేము బలంగా మేము ఫిక్స్ అయినాం. కాబట్టి ప్రతి ఒక్క స్టడీ హాల్లో వచ్చి మేము ఒక లీడర్ ద్వారానో ఒక సెలబ్రిటీ ద్వారానో పోస్టర్ రిలీజ్ చేస్తే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ దానికి దీనికి చాలా తేడా ఉన్నది. అండ్ ఎందుకు ఈ వాట్సాప్ గ్రూపుల్లో టెలిగ్రామ్ గ్రూప్లో మిమ్మల్ని ఎందుకు జాయిన్ కావమంటున్నాం అంటే ప్రతిసారి ప్రతిసారి నోటిఫికేషన్ రావడం కోసం ప్రతి స్టడీ హాల్లో ప్రతిసారి తిరగాలంటే మేము కూడా మనుషులమే. మనకంటూ ఒక కామన్ ప్లాట్ఫామ్ ఎందుకు ఉండకూడదు? మనకంటూ ఒక ఒక ఐక్యవేదిక ఎందుకు ఉండకూడదు? దీంట్లో పోరాటానికి సంబంధించిన తప్ప మిగతా ఏదైనా పెడితే మీరు ఎగ్జిట్ అయిపోండి. At any point of time మా దాంట్లో ఏదైనా స్వార్థం అనిపించినా, మేము ఏదైనా ఇంకో రకంగా మేము దీన్ని యూజ్ చేసుకుంటున్నట్టు అనిపించినా మీరు ఎగ్జిట్ అయిపోండి. ఎగ్జిట్ అయిపోవడంలో మేమైతే ఆపలేం కదా. కాబట్టి మేము కూడా మీలాగా విద్యార్థులమే, నిరుద్యోగులమే. మేము ఇన్ని స్టడీ హాల్స్ తిరుగుతున్నామంటే మా యొక్క కష్టాలు మీరు కూడా అర్థం చేసుకొని మీరు కూర్చున్న కూర్చున్న నుంచే ఒక రోజుకు రెండు నిమిషాలు టైం పెట్టి ఏదైనా మీకు కొంతలో కొంతమందికి ఎడిటింగ్ రావచ్చు, ఏదైనా పాట క్రియేట్ చేయండి ఒక రెండు నిమిషాలు, ఒక ఒక రెండు నిమిషము థర్టీ సెకండ్స్ ఏదో చేసి దాంట్లో గ్రూప్లో ఫార్వర్డ్ చేయండి. అందరం కూడా ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని మీ యొక్క స్టేటస్ పెట్టుకొని అందరికీ రీచ్ అయ్యేటట్టు చేసుకుంటే ప్రతి ఒక్కరిని మనము రీ అరే వీళ్ళందరూ కలిసి చేస్తున్నారని ఒక మెసేజ్ వెళ్తుంది. ఒకటి చేస్తే స్వార్థం, అందరు చేస్తే అది ఆశయమవుతుంది. కాబట్టి ఇది అందరం కలిసి, ఇది అందరి ప్రోగ్రామ్, ఇది ఒక్కడి ప్రోగ్రామ్ కాదు. ఒక రెండు వేల మంది వచ్చినారనుకో నోటిఫికేషన్ వస్తుందా మనకు? పాసిబిలిటీ తక్కువ. అదే ఐదు వేల మంది వస్తే గ్రూప్ టూ పోస్ట్ పోన్ ఎందుకు అయిందని మనకు? మనం ఉద్యమం చేస్తే ఐదు వేల మంది రోడ్డు మీద వస్తే అయింది. మరి ఇప్పుడు కూడా అట్లాంటిది మనం చేస్తేనే కదా వస్తుంది. సో శ్రీకాంతాచారి స్టాచ్యూ దగ్గర ఒక రోజు, అమరవీరుల స్తూపం దగ్గర ఇంకో రోజు, మనకు లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ గారి దగ్గర ఇంకో రోజు, పొలిటికల్ పార్టీ స్టేట్ ప్రెసిడెంట్తో ఒకరోజు అన్ని ఎన్ని పార్టీలు ఉంటాయి అన్ని పార్టీల నుంచి ఒక యాభై మంది నుంచి పోయి ప్రెస్ మీట్లు పెట్టించడం, ఇట్లా రకరకాల మార్గాల్లో గవర్నమెంట్ మీద ఒత్తిడి క్రియేట్ చేస్తాం. నోటిఫికేషన్ సాధించే వరకు మేము పోరాటం చేస్తాం. మా పోరాటం మిమ్మల్ని కదిలించే పోరాటం ఉంటుంది. అందుకోసం అది మీరు మీకు అది అర్థం కావాలంటే మీరు చూడాలి, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రేపటి నుంచి పోస్టర్లు మీకు స్టడీ హాల్ దగ్గర, పాయింట్ల మీకు టీ పాయింట్ల దగ్గర, కర్రీ పాయింట్ల దగ్గర అన్ని చోట్ల మీకు కనబడుతుంది. దాన్ని మీరు ఫార్వర్డ్ చేయండి, చెప్పండి ఫ్రెండ్స్కి చెప్పండి. డిసెంబర్ ఐదు తారీఖున మాత్రం అన్ని స్టడీ హాల్స్ బంద్ అవుతుంది. మనం పోరాటం చేయకపోతే నోటిఫికేషన్స్ రాదు. ఇది రాసి పెట్టుకోరు, ఇది గుర్తుపెట్టుకోరు. ఎవడైనా ఆట ఆడేటోడే ఉన్నాడు, ఆట చూసేటోడే ఉన్నాడు. సో ఇప్పుడు మీకు వాట్సాప్ గ్రూప్ ఒకటి, మీరు ఇమీడియట్గా లోపల వెళ్ళిపోకండి, ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కండి. జాయిన్ అయిన తర్వాత మీకు నచ్చితే లోపల ఉండండి, నచ్చకపోతే వెళ్ళిపోండి.